మనమంతా ఘనమైన భారతీయ సంస్కృతి వారసులం, నిత్యం కులమతాల కుళ్ళులో పొరలాడే వట్టి మట్టిగడ్డలం అన్నాడు ఒక కవి. ఈ దేశంలో రాళ్లకు ప్రాణప్రతిష్ఠ చేయడానికి మంత్రాలు ఉన్నాయి, కానీ ఒక యానాది వాడిని బ్రాహ్మణుడిగా మార్చడానికి తగిన మంత్రాలు ఏమీ లేవు. అది ఈ దేశ దౌర్భాగ్యం. వేళ కుల నిర్మూలన అనగానే అసలు కులం అంటే ఏమిటనే దాని మీద కూడా చాలా మందిలో అవగాహన లేదు. అంబేద్కర్ చాలా సింపుల్గా ఒక విషయం చెప్పాడు, కులం అంటే ఏమిటి అని తెలియజేసుకో తెలియజెప్పడానికి. కొంతమంది జనం ఒక గుంపుగా ఏర్పడి తమ చుట్టూ ఒక గీత గీసుకుని ఆ గీతకు లోపల మాత్రమే వాళ్ళు ఉంటూ, ఈ లోపల ఉన్న వాళ్ళలో ఎవరైనా పెళ్లి చేసుకోవాల్సి వస్తే గీత దాటి బయటికి వెళ్ళడానికి వీల్లేదు, ఈ గీత లోపల ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోవాలి అని కనుక ఒక నిర్ణయానికి వస్తే వాళ్ళని ఒక కులం అని అనొచ్చు అన్నాడే. మీ అందరికీ తెలుసు, కులం పోవాలి పోవాలి అని చెప్పి వేదిక మీద ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు కూడా తమ పెళ్ళి వచ్చేటప్పటికో తమ పిల్లల పెళ్ళి వచ్చేటప్పటికో మళ్ళీ కులం దగ్గరికే వెళ్తారు. దానికి కారణం ఇదే, కులం బ్రతకడానికి కారణం కులం లోపల పెళ్ళిళ్ళు జరగడం మాత్రమే. వివాహేతర సంబంధాలు పెట్టుకుంటే కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, అక్కడ అసలు కులం అడగవలసిన అవసరమే లేదు. మొన్న రాత్రి మేము ట్రైన్ ఎక్కువ వస్తుంటే మా పక్క సీట్లో ఒక సాఫ్ట్వేర్ అమ్మాయి కూర్చుని ఉంది, మాతో పాటు ప్రయాణం చేస్తూ. సైడ్ బెర్త్లో ప్రయాణం చేస్తున్న వ్యక్తి అమ్మాయిని మాటలతో కలిపి నెమ్మదిగా, మీరేంటమ్మా వైశ్యులా అన్నాడు. కాదండి మేము కాపులం అందా అమ్మాయి. అంటే ఈ దేశంలో ఉన్న ప్రజలకు ఉన్న పెద్ద జబ్బు ఏమిటంటే, పరాయి వ్యక్తి కనిపిస్తే వాడి కులం కనుక్కోకుండా, వాడి మతం కనుక్కోకుండా, వాడు మనవాడో పరాయి వాడో తెలుసుకోకుండా మాటల్ని పెంచుకోవడానికి కూడా సిద్ధపడని స్థితిలో ఈవేళ భారతీయులు ఉన్నారు. రిపబ్లిక్ డే అని చెప్పి గొప్పగా చెప్పుకుంటాం, నాకు దేశభక్తి ఉందని చెప్పి మనం ప్రకటిస్తూ ఉంటాం. దేశం పట్ల భక్తి అంటే ఏమిటి? ఈ దేశంలో నివసిస్తున్న వాళ్ళ పట్ల సోదరభావం ఉండాలి. అది లోపించిన తర్వాత మనం ఎన్ని మాట్లాడుకున్నా ఒకటే.
ఈవేళ భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ భారతీయులు అని చెప్పి ఎవరైనా స్టేట్మెంట్ ఇస్తే అది శుద్ధ తప్పు అని నేను అంటాను. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ భారతీయులుగా చలామణి అవ్వడం లేదు. ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ హిందువులుగానో, ముస్లింలుగానో, క్రైస్తవులుగానో, పార్సీలుగానో, బౌద్ధులుగానో, సిక్కులుగానో విడిపోయి జీవిస్తున్నారు తప్ప మేమంతా ఒకటే అనే భావన లేదు. ఈ దేశంలో మెజారిటీగా ఉన్న వాళ్ళలో కూడా మేమంతా హిందువులం, బంధువులం అని చెప్పేవాళ్ళు కూడా ఇల్లు అద్దెకి ఇవ్వాలంటే ఓసీ కులాల వారికి మాత్రమే అద్దెకి ఇవ్వబడును అని బోర్డు పెడుతున్నారంటే మనం ఈ దేశంలో మనుషులు లేరని అర్థం. ఈ దేశంలో ఉన్న వాళ్ళని మనుషులు మనుషులుగా గుర్తించేటువంటి వ్యవస్థ లేదు. మనకి తెలిసిందల్లా ఏమిటి? చెట్లని, పక్షుల్ని, క్రిమికీటకాలని, రాళ్ళని, గుట్టల్ని పూజించడం మాత్రమే తెలుసు. ఎదురుగా కనిపించేటి సాటి మనిషిని గౌరవించడం తెలియదు. ఈ స్థితి పోవాలంటే అంబేద్కర్ కుల నిర్మూలన జరగాలి అంటే కులాంతర వివాహాలు జరగాలి అని చెప్పాడు. నిజానికి వేళ కులాంతర వివాహాలు ఎక్కువ జరుగుతున్నప్పటికీ కూడా అంబేద్కర్ ఆశించినటువంటి ఆశయ సాధనకి ఇవి ఉపకరించడం లేదేమో అనేటువంటి బెంగ మాబోటి వాళ్ళలో ఉంది. కులాంతర వివాహాలు జరిగినందువల్ల కులం నిర్మూలనం అయ్యే పరిస్థితి ఈ దేశంలో వాస్తవానికి లేనే లేదు. కుల నిర్మూలన జరగాలంటే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు కూడా చిత్తశుద్ధి ఉండాలి. కుల నిర్మూలన కోసం కుల కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళకి ప్రత్యేకంగా ఒక రక్షణ చట్టం తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళ సంతానానికి కులం లేదు, మతం లేదని ఆటోమేటిక్గా గుర్తింపు వచ్చేటువంటి రీతిలో చట్టం రావాలి. అటువంటి చట్టాలు రాకుండా కులాంతర వివాహాలు ఎన్ని చేసుకున్నా ప్రస్తుతం అమల్లో ఉన్న చట్టాల ప్రకారం తండ్రిది ఏ కులమో ఏ మతమో అది మాత్రమే కాగితాల మీదకి ఎక్కుతుంది తప్ప కుల నిర్మూలనకి ఇప్పుడు జరుగుతున్న కులాంతర వివాహాలేమి దాదాపుగా దోహదపడడం లేదన్నది కఠిన వాస్తవం. చాలామంది గొప్పగా చెబుతూ ఉంటారు, అబ్బే ఇంకా ఎక్కడ కులం ఉందండి ఈ దేశంలో, ఇన్ని మా కులాంతర మతాంతర వివాహాలు జరుగుతుండగా అంటారు. కులం అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పాడు. కులం అనేది మన కంటికి కనిపించదు, కానీ ఏ దిక్కుకు తిరిగినప్పటికీ అది ఆత్మరూపంలో ఒక భూతంలాగా మనకు ఎదురుపడుతూనే ఉంటుంది అన్నాడు.
ఈవేళ వాస్తు ప్రకారం ఇల్లు కట్టాలంటే కులాన్ని బట్టి వాస్తు చెబుతున్నాయి ధర్మశాస్త్ర గ్రంథాలు. మీరు పెళ్లి చేసుకోవాలని సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి జాతకం చూడమంటే కులాన్ని బట్టి జాతకం చూస్తున్నాడు. మీరు పెళ్లి చేసుకుంటే మీ కులాన్ని బట్టి అక్కడ మంత్రాలు మారుతాయి. మీరు చచ్చిపోతే మీ కులాన్ని బట్టి అక్కడ మంత్రాలు మారుతాయి. ఈవేళ కుల వ్యవస్థ లేనిదంటూ లేదు ఏ సందర్భము. మనం పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత దాకా మనల్ని కులం వెంటాడుతూనే ఉంది. ఈ దేశంలో చట్టపరంగా మతం మార్చుకునే వెసులుబాటు ఉంది కానీ కులం మార్చుకునే వెసులుబాటు లేదు. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, నీ పేరులో సుబ్బరాజు అని ఉంది, రాజు అనే తోక ఎందుకు కత్తిరించలేదయ్యా, నువ్వు ఏ వేదిక ఎక్కడానికి అర్హుడివేనా అని అడుగుతారు. అయ్యా మీకోసం నా రాజు అనే తోక కత్తిరిస్తాను, నా కులం మారే అవకాశం ఉంటే చెప్పండి. నేను రాజు అని కత్తిరించే నా పేరు ఏమవుతుంది చివరికి? పెన్మెత్స సుబ్బ అవుతుంది. వీడి ఇంటి పేరు ఏమిట్రా అని ఆరాధిస్తారు. మన వాళ్ళు తేలిగ్గా వదలరు కదా. ఈ పెన్మెత్స అనేది మా కులంలో తప్ప ఇంకో కులంలో ఇంటి పేరు లేదు. ఓహో వీడు ఫలానా కులం వాడు. పరమనాస్తికుడుగా గుర్తింపు పొందిన గోరా గారి కులం ఏమిటో ఈవేళ ప్రపంచానికి అందరికీ తెలుసు. ఆయన గోరా అని పేరు మార్చుకున్న ఆయన కులం ఎక్కడికి పోలే. అందుకే నేను చెప్పుకోవడానికి పిఎస్ఆర్గా పరిచయం చేసుకుంటాను. ఈవేళ నేను ఓపెన్ చేసినటువంటి యూట్యూబ్ ఛానల్ కూడా వాయిస్ ఆఫ్ పిఎస్ఆర్ అని పెట్టా. మత మార్పిడికి అవకాశం ఉంది కానీ మన దేశంలో కుల మార్పిడికి అవకాశం లేదు. ఈవేళ కుల నిర్మూలన జరగాలి అంటే కుల వివక్ష కంటే నిర్మూలన కోసం ఎక్కువ పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. దానికోసం ఇటువంటి సంఘాలు వర్ణాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళ పరిరక్షణకి చట్టం తీసుకురావడం, వాళ్ళకి ప్రత్యేకంగా ఒక గుర్తింపునిస్తూ ఒక రిజర్వేషన్ను కూడా ఇస్తూ వాళ్ళని కులం లేని వాళ్ళుగా మతం లేని వాళ్ళుగా ప్రకటించేటువంటి రోజు వస్తే తప్ప మనబోటి వాళ్ళ ఆశయాలు నెరవేరవు అని చెప్పి మనవి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.